బావా నేను వచ్చేసిన.
నా బంగారు కొండ రారా, అప్పు కట్టాలి.
అప్పుడు గీ అన్న కనిపించింది నాకు.
ఏం చేస్తాండే?
గీ అన్న హైదరాబాద్ హోటల్లో చిప్పలు కడగంగా నేను చూసిన.
ఎటు పోయినావన్నా?
అంగడికి పోయేస్తున్నారా ఇప్పుడే?
అంగడికి ఎందుకన్నా?
మా బర్రెలేదా, బర్రె నమ్మచ్చిన ఇప్పుడే.
పాలిస్తుంది కాదే, ఎందుకు అమ్మినవే?
ఏం చెప్పాలరా నా బాధ, నా పెళ్ళం రాత్రి అంతా సీరియల్ చూస్తుంది, ఆ పొద్దెక్కినాక లేస్తుంది. బర్రెల పెండ ఎవరు తీయాలి, బర్రెల పాలు ఎవరు పిండాలి, ఈ బాధలు వాళ్ళకనే అమ్మకొచ్చిన బర్రెను.
అందుకనే నా బర్రె నమ్మకచ్చినావు గదే. బర్రెతోని బాగా తిప్పలు, పెండ తీయాలి, పాలు పిండాలి. చేసేటోళ్ళు ఉంటేనే పెంచుకోవాలి, లేదంటే అమ్ముకున్నాయనయ్యో.
అదేరా చేస్తో లేకనే అమ్మకాసిన ఇవాళ.
ఎంత వచ్చినాయి
ఓ 30,000 వచ్చినాయి.
మరి? ఆ పైసలతో ఆవో అదో ఏదో తెచ్చుకోపోయినా.
ఆవద్దు బర్రద్దు, ఇంట్లో వేసేవాళ్ళు ఎవరు లేరురా. అదేమో అంగలేనిదాయే, దుఃఖం లేనోడు బర్రె కొనుక్కున్నట్టు ఉందిరా నా బతుకు. 10,000 నాకు అవసరం ఉన్నాయి, 20,000 మిత్తికిత్తా, 10,000 నాకు కావాలి.
మరి నాకు అవసరం ఉన్నాయి 5,000 ఇస్తావా?
5,000 ఇయ్య, 20,000 అయితేనే ఇస్తా.
20,000 అబ్బో గన్ని నాకెందుకే, మళ్ళీ కట్టంగా సుక్కలు కనబడతాయి.
ఎవరికైనా అవసరం ఉంటే చెప్పు మరి, నేను ఇస్తా.
ఎవరన్నా మంచోళ్ళు ఉంటే చూసి. మళ్ళీ ఇవాళ రేపు నమ్మసక్కంగా లేరు, పైసలు తీసుకొని ఎగబెడతారు. కొద్దిగా మంచోళ్ళకి.
నేను మంచిగా తెలిసిన దానికి ఇస్తా.
ఎటు పోతానో ఇక రాయే. రా, ఎండలు ఎటు పోయినావు? కూర్చో. ఎండలో ఎక్కడి నుండి వస్తానో షెడలు కారుతాయి, కూర్చో.
ఏం లేదా, అట్లా అట్లా తిరగత్తానా.
ఏం పని చేస్తానో, ఎటు పోతానో కనబడతలేవు, ఎటు పోతానవే?
మొన్నటిదాకా బర్రె ఉండే, ఇక బర్రె మీద బర్రెతోనే పని ఉండే, ఇక దానికి గడ్డి కోసేసుడు అది ఉండే. మొన్ననే అమ్మేసిన.
ఏ ఎందుకే బర్రె ఉంటే ఏమవుతుంది?
ఏ ఇంట్లో అది పని చేస్తలేదే, ఒక్కంతో ఏమవుతుంది బర్రె.
అవు కరెక్టే. ఆ బర్రెను కొనుక్కుంటే మన గీ మెడకు ఏమో కడతారు చూడు, బర్రె కడతారు, ఎడిది అది తుంట.
అదే అతుంటా అతుంటా.
అది మెడకు తుంట కట్టుకున్నట్టేనే, గడ్డపుత్త కట్టుకున్నట్టే. నేను అది దుఃఖలేనుడు బర్రె కొనుక్కున్నట్టే. నేను అందుకే ఏ రిస్క్ లేకుండా ఏ బర్రె లేదు, నేను అన్ని పారేసిన.
అందుకే అమ్మిన్నే.
మంచి పని చేసినావు. కొన్ని పైసలు దొరుకుతాయా మరి? బర్రె నమ్మినావు, ఏం చేస్తావు పైసలు?
ఏ ఎవరికైనా ఇద్దామని చూస్తానా.
20,000 నాకు ఇయ్యే.
20,000
ఒక 20,000 నాకు ఇయ్యి, బాకీ నేను 4 పైసలు మిత్తితో ఇస్తా. నాకు అవసరం ఉన్నది, తిరుగుతాను ఆడ ఈడగానే ఏడ దొరుకుతలేవే.
ఇస్తా కానీ మరి దసరాకైతే నాకు అందజేయండి మరి.
దసరా వరకు ఖచ్చితంగా దసరా మా అది బామ్మారి దుబాయ్ వేండే, దుబాయ్కి దిగుతాడు వాడు. అవసరం ఉంటే అది వాడు అవసరం ఉంటే నీకు రాంగ్ టార్చ్ లైట్ బైక్ కొట్ట టార్చ్ లైట్ కూడా తెమ్మంటేనే.
నేను ఎంతమందికి నెమ్మల్ని టార్చ్ లైట్ తెచ్చిచ్చిండు మావాడు.
సరే.
ఆ చలి పెడితే చూసినావా, ఓ కోటు కూడా తెప్పిస్తానే నీకు.
సరే అట్లా అయితే ఇస్తానే.
ఆ 4 పైసల మిత్తిస్తా నీకు. 20,000 రూపాయలు దసరా వరకు ఖచ్చితంగా కాగితం పట్టుకోర్రా నీకు. కథ నా బామ్మ దిగుతాడు, దిగుడుతోనే కథం పైసలు లెక్క పెట్టిస్తా, కాగితం చింపుకుంటా ఇచ్చేస్తా నేను. ఎందుకంటే నాకు బాగా పని ఉన్నది. మా అక్క పిల్లడికి అంత పురుగు తగిలిందే, అది మొయ్యిల గోయిలు వేయాలి.
సరే అయితే ఇస్తా. మాట మంచుకున్నప్పుడు ఇది ఇచ్చుడేనే. మీ బామ్మరిది ఏం పని చేస్తాయి మరి దుబాయ్లో?
దుబాయ్లో వాడు కూసుంటే అందరి పని చెప్పేటోడు అట్నే. దాన్ని ఏమంటారు, ఇంజనీరింగా ఏమో అంటారు, అది ఏమో అంటారే రాదు మనకు.
సూపర్వైజర్.
సూపర్వైజర్ పని చేస్తాడు అట్నే బామ్మారికి. వాడికి సూపర్ జాబ్ దొరికింది. ఏ కట్టలు కట్టలు పంపిస్తాడు. కానీ కాకపోతే ఏంటంటే బాకీలు కట్టినా ఇప్పుడు ఈ మధ్యలో రాలే. దసరాకు ఇక రాగానే బాగా పట్టుకొస్తా అంటేనే ఏ రూపాయి లేకుండా అయిపోయా. ఏం చేయాలి?
మీ బామ్మరిది గంత మంచి పని చేస్తాడా దుబాయ్లో?
పెద్ద జీతగాడు అక్కడ. ఏందా అది చెప్పుకునే మాటలు కాదు కానీ దుబాయ్లో మావాడు కింగు.
దుబాయ్లో సెల్లులు మంచిగా ఉంటాయంటారు కదా, ఒకటి తెమ్మంటావా?
నీకు సెల్ ఇప్పానానే దుబాయ్లో సెల్ కానా? ఏ మస్తు మందికి ఇప్పించాను నేను అప్పించిన వాళ్ళకు.
దుబాయ్ సెల్ కావాలి.
ఏంది అది
నాకు కూడా ఒకటి తెప్పియాలి మరి.
నీకు పెద్దదే సెల్లు, మంచి సెల్లు ఇదే తెమ్మంటే కంపెనీ చూసి మంచి సెల్లు మా బామ్మకి ఫోన్ చేస్తా. ఫోన్ చేసి రాంగ పట్టుకరారా ఇట్లా నాకు మనకు అప్పించండి అని చెప్తా నీకు. ఇంకేది
సరే ఇక కాగితం రాయించుకుందామా మరి?
కాగితం రాసి నాకు 20,000 రూపాయలు కాగితం రాయించుకున్నా, సంతకం పెడతా. దసరా వరకు నీకు తెచ్చి పైసలు అప్పచెప్తా.
ఓకే సరే ఇస్తా మరి.
బా 4 రోజుల నుండి మందుకు లేదా అని నాకెంత గుంజింది. గుర్రుడు పడ్డర్రా, బుట్టలో పడ్డాడు. ఇదే సందు బామ్మర్దారు వచ్చేవారు చూసేది.
సరే మరి ఇస్తా కానీ కాగితం ఎప్పుడు రాసిస్తావు?
నువ్వు అప్పటికి సాయంత్రం వస్తావు కదా, సాయంత్రం ఫెగ్గు తాగిపోదు, కోడరెత్త ఇంత సెరుకు చేసుకుందాం. అప్పుడు కాగితం రాసి పెడతానే ఈ పైసలు ఇయ్యి.
సరే మరి ఇస్తాను ఇక. 20,000.
20,000 కొత్త నోట్లానే కమ్మ వాసన వస్తానే.
ఆయన బర్లంగా ఆయన బ్యాంకులకి వెళ్ళి ఇప్పుడే తెచ్చిండట, అందుకే కొత్తగా ఉన్నాయి నోట్లు.
కట్టలు కట్టలు నట్టున్నాయి, అందుకే కమ్మ వాసన వస్తుంది జరా.
ఇక కట్టాలి కదా.
లోటు కమ్మ వాసన వస్తున్నాయి అంతేనా. కొత్త కొత్త ఎవరు వాళ్ళే కాబట్టి కమ్మగా వస్తున్నాయి. కానీ ఏవో పోయే పో, ఏ పో, మన దగ్గర ఉంటే బ్యాంకులు ఉన్నట్టే.
సరే నేను పోతానా.
అరే అశోక్, ఏ రారా.
ఏమైందన్న?
శంకర నన్ను పైసలు అడగద్దారా?
ఏ అడగాలి, బాగా రోజులు అవుతుంది.
ఎక్కువ అడుగుదాం.
మా దగ్గర అప్పులు తీసుకొని తడబట్టేసుకొని మంచిగా అన్నాడు.
రందులేని దొర తీరు వండుకున్నాడు చూడు.
ఏ శంకరన్న, ఏ శంకరన్న లే,
శంకరన్నలే
ఏందే
ఏం రంది లేకుండా మంచిగా అన్నావు.
ఏం చేయాలి? ఏమే అయ్యా మన రంది ఎందుకు నాకు?
పండుకు బట్టలు కొనుక్కోనే, పండుకు అందిస్తాను పైసలు ఇంకా ఇత్తలేవు. ఎన్నిసార్లు రావాలి నీ ఇంటికి?
అచ్చి అచ్చి కాలు పోతున్నాయి.
అరే మీకాకి ఇచ్చిరా నా అప్పు? రేపు పొద్దుగాల 9 గంటల వరకు నాకు మా బామ్మ దగ్గర ఫ్లైట్ ఎక్కుతాడు. 10 గంటల వరకు కోటర్ పట్టుకొని రారి. అయ్యో అట్టుకినేనా? రేపు వాడు సెల్లు తెస్తాడు, అది తెస్తాడు. ఇది తీసుకోరా, రేపు కోటర్ పట్టుకొని రారి.
కూటరు పట్టుకుని వస్తాం, కాకపోతే రేపు అప్పు పోవాలి, మంచిగా ఉండదు ఇక.
అరే రేపు అప్పు ఇవ్వకపోతే వేరే సంగతే. రేపు అప్పిచ్చేయండి, బ్యాగ్లో పైసలు పట్టుకోస్తాడు నా బామ్మది. అటుకే అనుకుంటారా? అరే వీళ్ళు కాక ఇచ్చారట నన్ను, నేను పండుకున్న లేపిరు కానీ అటుకేనా? ఇవ్వకపోతే దెక్కపోతాను నేను ఊళ్ళకెళ్ళి.
సరే మరి ఇక రేపు వస్తాం.
రేపు రా, రేపు మందు పట్టుకొని రారి మా బామ్మది, మళ్ళా వాడు చిన్న పోతాడు.
సరే రేపు వస్తాం మరి.
ఏ ఈ ఊరు చిన్నప్పుడు నేను పోయేటప్పుడు ఎట్టున్నదో ఇప్పుడు గట్టినే ఉన్నది, ఏం మారది ఈ విలేజే గంత.
ఇంకెప్పుడు వస్తాడు మీ బామ్మరిది? మందు తెచ్చినాం, అన్ని తెచ్చినాం.
ఇంకెప్పుడు వస్తాడే?
మా బామ్మది బయలుదేరిండట దుబాయ్ నుండి. ఎయిర్పోర్ట్లో కొంచెం లేట్ అయిందట, బస్ ఎక్కిండు, కరిమల దిగిండు. ఇటు ఆటో ఎక్కవచ్చు, కారు పట్టుకొని వస్తాడు కావచ్చు. అరే ఎంతసేపు అయినా మీరు ఒక ముత్తాత కోటర్ పట్టుకొని మా బామ్మది రాంగా ఫుల్ ఫుల్ బాటిల్ పట్టుకొస్తాడు కావచ్చు. ముత్తాత పట్టుకొచ్చిర్రు అని ఎంకరేజ్ చేద్దామంటే ఫుల్ పట్టుకొస్తే ఏమన్నా మీకు?
ఫుల్ కాదు, 10ంటికి అన్నావు, ఇప్పుడు 12 అవుతుంది.
12 అవుతుంది రావచ్చు. నాకు ఫోన్ లేదా మన లేదా అనుడు పంపలే. వాడు పక్క నుండి పంపించిండట దుబాయ్లో, కానీ వాడు తెచ్చియలే అని దూరం ఆట ఊరు. అత్తాడు కావచ్చు, అత్తాడు.
ఇంకెప్పుడు వస్తాడేమో మరి ఇక.
ఇగో గివి పట్టుకో అత్తాడు. ఇప్పుడు మా బామ్మది ఒకటి నా ఇజ్జత్ తీసినట్టే కదా. ఓ నాటుకోడి పులుసో లేవా అనే తలకాయ బొక్కో బోటి కూర ఇంత ఫ్రై చేసుకుని వస్తేమో బాబు.
మీదేమన్నా అప్పు ఇచ్చిన వాళ్ళు?
ఏమైందా? ఎప్పుడు వస్తాడు మీ బామ్మరిది? నాకు ఆకలి అవుతుంది, ఇంటికి పోవాలి.
ఆగో మా బామ్మది వస్తాడు కాదే, అయ్యేది రానే బట్టే.
అయినా నేనా మీ బామ్మరిది?
రారా నా బంగారు కూడా రారా. అత్తాడు అత్తాడు. నీ ఎప్పుడు ఏందనుకుంటా చూడు, ఎగిరెత్త గల్లా ఇవరక కుయ్యాల కూడా ఎందుకు అనుకుంటారా? తెర దస్తిమే సవాల్ చూసుకో.
చూద్దాం రాని, అప్పు అయితే కట్టు ఫస్ట్.
అత్తాడు
బావా నేను వచ్చేసిన.
నా బంగారు కొండ రారా, అప్పు కట్టాలి.
బావా అంతా మంచిదేనా?
జబర్దస్త్ నాకేంద్ర మామ, అది ఊరంతా కుశలమే.
అంతా కుశలమేనా ఊరంతా?
రోజుకో నాటుకోడి అయితే కొత్త తింటానా.
అబ్బా
ఏ నీ కొరకు మందెచ్చిర్రా మనోళ్ళు, మన కొరకు మందెచ్చి దుమ్దామే.
అరే అట్టనా? ఇవాళ దుమ్దాం ఇక. ఇక నీ బాధ ఏందో చెప్పిగా, నేను తీర్చుతా. నీ బాధ ఏందో చెప్పిగా.
బ్యాగ్ పెద్దగా ఉంది, బ్యాగ్ నిండా డబ్బులు ఉన్నట్టున్నాయి. ఇక దసరాకు బట్టలు కొంటాయి. ఇక మొన్నడా తిరిగి తిరిగి కాళ్ళు వచ్చినాయి, ఇక వస్తాయి పైసలు. ఇక
బ్యాగ్ నిండా పైసలు ఉన్నట్టున్నాయి. మా ఇచ్చిన అప్పు వస్తుంది. పండక్కి బుల్లెట్ కొనుడే, ఊరంతా తిరిగి ఎంజాయ్ చేసుడే.
గదినేమో అప్పలిస్తున్నావు కానీ తర్వాత చూడొచ్చు, దాన్ని మెల్లగా చూడొచ్చు. కానీ ఎండల వాడి వచ్చిండే, కొద్దిగా చల్లటి నీళ్ళు తెపో.
చల్ల నీళ్ళు ఎందుకురా బామ్మది, మందు ఉన్నది, మందే వస్తా నీకు.
మరి పాని కానీ ఇంకేంది ఇక
మందు పోసుడే. బ్యాగ్ అటు పక్క పెట్టు.
బ్యాగ్ పక్క పెట్టానా?
బ్యాగ్ పక్క పెట్టు.
మరి మనకే పోసిన వాళ్ళకేదే,
వాళ్ళు తాగరు బామ్మది, మన కొరకే, మన కొరకే వాళ్ళే తెచ్చిర్రు.
మన కొరకేనా? మరి గిది మీకెందుకురా నాకు?
నేను తెచ్చిన మందు నన్నే తాగనిత్తలేరు వీళ్ళు. వీళ్ళైతే అప్ప అయితే ఇవ్వకపోవాలి, రామక్క రామక్క అవుతుంది. ఇక
అవు బామ్మది, పోయినా 3 నెలల కింద వస్తానంటే కదా, ఇంత లేట్గా వచ్చినావు.
అరే దుబాయ్లో మా సేటు నేను లేనిదే పని అడగదంటా అండే. నేను లేనిది పని అసలు జరగనన్నా జరుగుతలేదు. ఇప్పుడే గోస మీద పంపించిండు ఊకు అడుగుతానని.
అమ్మా, ఏది బతిలాడక బతిలాడక పంపించిండా?
బతిలాడంగా బతిలాడంగా అది కూడా మళ్ళీ 2 నెలలే ఇచ్చిండు టైము. ఈ 2 నెలల్లో మళ్ళీ పని అయిపోతుంది అంటాడు.
మీరు అంటే చూడు మా బామ్మారికి అంత బిజీ. మీరు ఏం చేస్తారు అంటే, అరే రోజు వచ్చుడే బామ్మారి వీళ్ళు.
రోజు వచ్చుడేనా?
అరే ఇల్లు ఇంట్లో లేకుండా తలుపు కొట్టిస్తారు. ఓనాడు ఏం చేసా, తలుపు పెట్టుకో ఇంట్లో అన్నా నేను
డబ్బులు అవసరం ఉండనే అందుకే వచ్చిన ఊక ఊతే నాతరా.
అరే నా పేరు చెప్పకపోయినా బామ్మర్ వచ్చినాక తీరుతాడని.
చెప్పినా బామ్మారిది సెల్ ఫోన్ కూడా పట్టుకొస్తానా అని చెప్పినా,
మరి తెచ్చిండాయే మరి.
ఇక ఏంది సెల్ ఫోన్ ఇగో,
అన్ని సెల్లే పట్టుకొచ్చిండు. వెనక సిరియాల బామ్మ రాగు ఇప్పుడు అయ్యకు.
సెల్ ఫోన్ ఇగో ఇప్పుడే అయ్యా. కానీ
నేను నాకు కావాలి, నాకు లేదు.
నీకేమెరక బా, దుబాయ్లో ఎకరం భూమి కొన్నా.
అక్కడ కొంటావా బామ్మరిది? ఇక్కడ 10 ఎకరాలంతా కొంటే మంచిగా నేను దున్ని సాగు చేత్తు కదా.
ఏ గిక్కడేమున్నదే, ఆడనే పెట్రోల్ బైక్ ధర పెట్టినా.
బాయా బాయ్ ఏం చేసుకుంటావు బామ్మరిది? పెట్రోల్ బాయి.
ఏ తోడుకునుడు పెట్రోల్ అమ్ముకునుడే,
అరే ఇక్కడ 100 రూపాయల లీటర్ ఉన్నది, తోడుకుడు అమ్ముకోడేనా?
తోడుకునుడు అమ్ముకునుడే.
కొన్నావా?
కొన్నా కానీ $1 కాడ అటో ఇటో అవుతుంది.
డాలర్ అంటే ఎడిది బామ్మరిది?
ఏ గది నీకు తెలియదు కానీ అటో ఇటో చేసి ఆ బాయిని మనం కొనుక్కునుడే.
అమ్మా, అంటే అటో ఇటో చేస్తే బాయ్ వస్తుంది మనకు.
బాయ్ వస్తుంది పెట్రోల్ బాయ్.
అంటే మోటార్ పెట్టి పోసుడేనా లేకపోతే బకెట్లు పెట్టి తోడుకుడా?
నీ ఇష్టం ఇక, నేను ఆడ కూర్చుండ పెడతా, నువ్వు పైసలు తీసుకునుడు పెట్రోల్ ఇచ్చుడు, అచ్చుడే తీసుకోవడే నిన్ను.
నేను దుబాయ్కి వచ్చలేనా? నిజంగానే బామ్మరిది దుబాయ్కి పోతాం. మేము దుబాయ్కి పోతానా చూడు.
పోతే ఊర్రి కానీ మా అప్పు కట్టి ఊర్రి.
మా బామ్మది దుబాయ్ ఇలా పెట్రోల్ బాయ్ అవుతాడు, పెట్రోల్ పంపిస్తాను తీరా లీటర్ లీటర్ మీకు.
పెట్రోల్ బావులను ఇంకోర్రి ఏమన్నా ఇంకోర్రి, ముందైతే మా అప్పు కట్టుర్రి.
మా అప్పు ఇచ్చినాక దుబాయ్ వాళ్ళు మీరు రిటర్న్ వాళ్ళు.
అవు బా, వీళ్ళ దగ్గర అప్పెందుకు చేసినావు?
పని పాట నాకేం లేదా, నువ్వు పైసలు అయితే పంపుతలేవు అయితే తాగడానికి తినడానికి ఏం లేదని అప్పు చేసిన తిన్నా.
అరే మొన్న పంపిత్తి కదనే.
ఏంది 5,000 బామ్మరి?
అయ్యో 50,000 వేసిండే.
మరి 5,000 ఇచ్చి పోయినాడు పోస్టోడు.
అరే రాంగ రాంగ ఖర్చు కూడా ఖర్చు కూడా ఖర్చు కూడా లాస్ట్కి 5,000 వచ్చినాయి కావచ్చు.
ఎంత వేసినవాడా
అంతే 50,000 వేసిన.
అంటే తోట అత్తాడు ఖర్చు అయితే అవి
ఆగో మరి గిన్నె ఉన్నా దుబాయ్ అంటే ఓ ఎక్కడో ఉన్నది అక్కడ.
అక్కడ ఉన్నది.
అది అచ్చుకుంటూ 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 ఆడిన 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 కట్ అవుతాయి. మన కాడ టోల్ గేట్లు ఎట్టానో ఆడ అంతే 50,000 ఎత్తే 5,000 అయినాయి.
అమ్మ నాయన, మనం ఇక్కడ ఉన్న సరిపోయింది, ఇంకా కొంచెం దూరం అయితే ఆయన పోవచ్చు కదా.
ఆ పోతాయి, బాగా దూరం ఉంటే పోవా.
అమ్మో అయితే ఏకు బామ్మది రాగానే పట్టుకరా, బ్యాగ్ రీడ రాగా పట్టుకరా, ఆడ ఏకు పైసలు మందికి వాళ్ళు తింటారు కదా బామ్మది.
ఏ ఇక ఇక ఏసుడు ఉండదు ఇక పట్టుకత్త, ఇన్ని పట్టుకత్త, ఇంత సంచి ఉన్నది ఆ సంచిలో పట్టుకత్త.
పట్టుకరా. అమ్మా 50,000 అంటే మాటలా? 5,000 వచ్చినాయి నాకు.
ఇక ఖర్చు అవ్వకుండా వస్తాయి అంతే దూరం ఉంటే.
ఆహా, ఐస్ గడ్డ లెక్క. ఆనాడు ఐస్ గడ్డ అయితే కరుక్కుంటా కరుక్కుంటా వచ్చినట్టు, రాంగా గింత అంత గడ్డ నా చేతికి వచ్చినట్టు.
ఐసు కట్ట లెక్క.
అమ్మా ఓ ఓ, ఓ, ఇక నువ్వు ఏకు బామ్మది, బ్యాగులే పట్టుకరా.
ఇక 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 బుద్ధి వచ్చింది. ఇక ఇంత ఇంత సంచులు ఉన్నాయి, గోనె సంచులు ఉన్నాయే మన దగ్గర, గోనె సంచులు ఇంత ఇంత ఉన్నాయి.
బ్యాగులే పట్టుకరా, బ్యాగులే పట్టుకరా. దా మందాగు బామ్మ, మందాగు మళ్తా
ఓకే ఓకే తాగుతాను.
జోరుదారు మంది తాగుతారు కానీ శంకరన్న.
కూర్చోరా, పెగ్గు తాగు.
ఈయన మేము బొమ్మారుదా అన్న?
మా బామ్మ నీకు తెలియదా? 10 సంవత్సరాల నుండి దుబాయ్లో ఉండి ఇప్పుడే వచ్చిండు.
నేను ఎక్కడనో చూసినట్టు అనిపిస్తుంది. ఏడ చూసినా,
నన్ను ఏడ చూసినవే?
ఎక్కడో చూసినా నేను మొత్తానికైతే నిన్ను.
ఏ నన్ను ఏడ చూసినవే? నేను 10 సంవత్సరాల నుంచి దుబాయ్లో ఉంటానా.
లే అన్న, నేను ఎక్కడో చూసినా నేను మొత్తానికైతే.
ఎక్కడ చూసినావే?
ఎక్కడ చూసినా నేను,
వీడు మందిలో మానం తీస్తాడు అయింది. మా బావ అయితే చెప్పు షిపిరి అందుకొని జరుపుతాడు. వీడు ఎందుకు వచ్చాడో ఏమో, నా మానవే తీస్తాడు నాకు ఎరికే, మానం తీయడానికే వచ్చిండు వీడు.
గుర్తు తెచ్చుకో, గుర్తు తెచ్చుకో.
ఏ ఎడ చూసినావా? 10 ఏళ్ళ నుండి దుబాయ్లో ఉంటాడు మా బామ్మర్ది.
ఎక్కడో చూసినా నాకు గుర్తుకత్తలేదు నాకు.
ఏ
ఎక్కడ నువ్వు చూసినా అంటాడు కదా మరి.
ఏ నీ దుబాయ్లోనే ఉండబడితే ఇక్కడ ఏడ చూస్తాడు?
గుర్తుకొచ్చిందే,
ఏంటి ఏం గుర్తుకొచ్చింది?
ఏంటి ఏం గుర్తుకొచ్చింది?
నాకు గుర్తుకొచ్చింది. చెప్తానా, కరీంనగర్ నుంచి హైదరాబాద్కి లోడ్ వేసినాం. లోడ్ వేసినాక తర్వాత తెల్లారింది. ఆడి పోయేవారికే పల్లపులు వేసుకొని ముఖం కడుక్కుందామని నీళ్ళు పట్టుకుని ఇట్లా పోయి ముఖం కడుక్కుంటానా. అప్పుడు గీ అన్న కనిపించింది నాకు.
ఏం చేస్తాండే?
గీ అన్న హైదరాబాద్ హోటల్లో చిప్పలు కడగంగా నేను చూసిన.
అమ్మతో నైట్ పోయేటట్టుంది.
మనిషి పోతే వేయండి కానీ బ్యాగ్ అయితే దొరికిందిరా. చూద్దాం పాటిగా.
చూద్దాం పా.
శంకరానికి ఏందే?
ఇవి ఏందే శంకరన్న?
ఈ తల్లి నా బామ్మర్ది నా ఇజ్జత్ తీసే కదా.
అవా
దుబాయ్లో ఏ బావులు కొంటానా ఇది కొంటా అంటే ఎంత ఆశపడ్డా నేను.
హోటల్ సిప్పలు కట్టేటోడు అది అడక తినడానికి ఒక సిప్ప పెట్టుకున్నాడు, పండుకుంటానికి ఒక సిద్దరు పెట్టుకున్నాడు. బ్యాగ్ వేసుకొని టీక్ టాక్ బూట్లు వేసుకుని వస్తే ఎన్ని రూపాయలు పట్టుకుని వచ్చిండు అనుకున్నా. మరి నేను ఏం చేయాలి ఇప్పుడు? నా దగ్గర ఒక్క రూపాయి లేదు.
ఇప్పుడు మా అప్పు ఎవరు కడతారు మరి?
బామ్మర్ది దుబాయ్లో ఉన్నాడని ఆశకే అప్పు చేసిన, ఆడేదైనా నేనేడ పెట్టారా? నా దగ్గర ఒక్క రూపాయి లేదు. మరి ఏం చేయాలి?
మరి మా అప్పుల సంగతి చెప్పు, మరి ఎవరు కడతారు అప్పు?
నీ అప్పు ఇచ్చేటోడిని అయితే నీకు మూట మూసుకు పెట్టుకుంటానా? ఆ దొంగ సచ్చినోని ఆశకు తెత్తి అప్పు చేతి నేను దుబాయ్లో బావా అని, దుబాయ్లో బావా అని ఆడానే అప్పు చేసిన. నాకు రూపాయి ఎవడు బాకీ ఏడు, నేను ఏర్పా నాతోని కాదు.
మీ ముఖానికి మందు అవసరమా?
నువ్వేం రూపాయి పని చేయవాయే, మీ బామ్మ తిత్తానంటేవాయే. ఇప్పుడు మీ బామ్మదే పెద్ద లంగనాయ. ఇప్పుడు ఎట్లనే మా అప్పు?
ఏ వాడు వేయండు, ఇదైతే ఇచ్చిపోరాదు నాకు.
ఇంకా అది ఇస్తారు.
ఆ.
దసరాకు నా పిల్లని చీర కొనేలా అది ఎన్ని తిడుతుంది ఏమో. ఇక నా జుట్టు వీక్తుంది, ఇక నా పైసలు గోవిందా.
నా బుల్లెట్ బండి గోవింద, ఎన్నో కలలుగన్నా తిరుగుదామని. ఛీ.
ఈ మొద్దు ముండ కొడుకు ఇంకొక 3 సంవత్సరాలు ఇటు రాకుండా అయిపో, నాకు అప్పు పుట్టు. సిప్పలు కడిగినోడు మీ బామ్మ అంటే ఊళ్ళో పోతే నా ఇజ్జత్ పోతే ఎవడా రూపాయి ఇస్తాడు అయ్యా? రేపటి నుండి నా బతికెట్టున్నా ఇంకా నేను కూడా సిప్ప తీసుకొని పోవాలి ఇక. ఛీ, నా తర్వాత.
హాయ్
హాయ్
హాయ్ ఫ్రెండ్స్,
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 మా వీడియో చూడండి, చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పాత వీడియోలు ఉండగా మళ్ళీ చూడండి.
మా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.
కింద బాక్స్లో కామెంట్ పెట్టండి.
లైక్ చేయండి.